కాంట్రాక్ట్ ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, scheme workers, daily wage, part time, guest టీచర్లు, రకరకాల పద్ధతిలో వీళ్ళందరూ కూడా పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళకి జీతాలు కనీస వేతనాలు కూడా అమలు చేయటం లేదు. పైగా డిఏలు కూడా ఇవ్వడం ఇవ్వటం లేదు. ఇప్పుడు ఐదు సంవత్సరాలకు ఒకసారి ఉద్యోగులకి లేకుంటే చాలా మందికి జీతాల్లో మార్పు లేనప్పుడు ఏ డిఏలో లేనటువంటి వాళ్ళకి ప్రతి రెండు సంవత్సరాలకి జీతాలు పెంచాల్సిన అవసరం ఉందని చెప్పి కార్మిక సంఘాలు కోరుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ రకంగా ఈ మొత్తం అందరికీ కూడా సంక్షేమాన్ని ఈ బడ్జెట్లో ప్రస్తావన లేదని చెప్తున్నా. ఐదు సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు, పది సంవత్సరాలు కూడా జీతాల్లో మార్పు లేనటువంటి పరిస్థితి ఉందని చెప్తున్నా. కానీ మీ ప్రభుత్వాలు ఏమో రోజు రోజుకి ధరలు పెంచుతూ ఉన్నాయి. ధరలు పెంచి వేతనాలు పెరగకపోతే వాళ్ళ జీతాలు తగ్గినట్లుగా చూడాలి, పెరగడం కాదు, యథాతథంగా ఉండటం కాదు, తగ్గినట్లుగా చూడాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా మనం అర్థం చేసుకోవాలని చెప్పి నేను చెప్తా ఉన్నా. అట్లాగే కాంట్రాక్ట్ ఉద్యోగుల రెగ్యులరేషన్ గత ప్రభుత్వంలో కొంతమేరకు చేశారు, మిగిలిన మెడికల్ హెల్త్లో జరిగింది, మిగిలినటువంటి అనేక డిపార్ట్మెంట్స్లు ఉన్నాయి. ప్రభుత్వం ఎవరైనా ఒక హామీ ఇచ్చిన తర్వాత అది ఉద్యోగులకి మేలు జరుగుతుందని చెప్పి అనుకున్నప్పుడు ఆ మిగిలినటువంటి ఉద్యోగులందరినీ కూడా రెగ్యులర్ చేసేటువంటి విధానం కూడా ఈ బడ్జెట్లో లేదు. దాని మీద కూడా స్పష్టం చేయాలని చెప్పి అంటున్నా.